వివాహ విషయంలో మంచి నిర్ణయం ఎలా తీసుకోవాలక్క దేవుని చిత్తం ఎలా గ్రహించాలి చెప్తారా చాలా మంచి ప్రశ్న అడిగవు స్వాతి చాలా మంది మనసులో వచ్చే ప్రశ్న ఇది పెళ్ళి ఎందుకు చేసుకోకూడదు ముందు చెప్తాను అందరూ తొందర పెడుతున్నారని చేసుకోకూడదు వయసు వచ్చేసిందని చేసుకోవద్దు ఎవరో ఒకరు ఎదురుపడి నువ్వు నాకు నచ్చవు అన్నారని చేసుకోవద్దు ఈ కారణాల కొరకు పెళ్లి చేసుకున్నారంటే ఖచ్చితంగా మిస్టేక్ చేసినట్లే పెళ్ళి విషయంలో సరైన నిర్ణయం తీసుకోవడం చాలా ప్రాముఖ్యం బికాజ్ ఇట్స్ యువర్ ఫ్యూచర్ మన భవిష్యత్తును ప్రభావితం చేసే రక్షణ తర్వాత అత్యంత ప్రాముఖ్యమైన నిర్ణయము వివాహాన్ని గుర్చిన నిర్ణయం కనుక వివాహ వచ్చిన ప్రతి ఒక్కరూ పెళ్లి కూర్చి మంచి నిర్ణయం తీసుకోవడానికి ముందు కోసం ప్రార్థన చేసుకోవడం స్టార్ట్ చేయాలి సో నేను అది యవనస్తులు చాలామందికి అడ్వైజ్ చేస్తాను స్టార్ట్ ప్రేయింగ్ ఫర్ యువర్ లైఫ్ పార్ట్నర్ దేవుడు తన చిత్తానుసారంగా నడిపించి లాగున ప్రార్థన చేయాలి రెండవది ఏంటంటే పెళ్లి సంబంధాల విషయానికి వచ్చినప్పుడు చాలామంది అంటారు చాలా మంచి అబ్బాయి అండి చాలా మంచి అబ్బాయి అండి అంటారు అది యూజువల్గా చెప్పే మాటే పేరెంట్స్ అయితే ఇక వాళ్ళ పిల్లల్ని బాగా పొగుడుతూ ఉంటారు తర్వాత తెలిసిన వాళ్ళు కూడా కనెక్ట్ చేసే వాళ్ళు కూడా అదే మాటలు చెప్తూ ఉంటారు బట్ రియాలిటీ ఏంటనేది దేవునికి ఒక్కటే తెలుసు ప్లస్ ఆ అవతల వ్యక్తి మనకి కంపాటిబుల్లా కాదా కంపాటిబిలిటీ అనే విషయానికి వస్తే స్పిరిచువల్ కంపాటిబిలిటీ ఆత్మీయంగా సరిపోతారా లేదా అనేది కూడా చాలా ప్రాముఖ్యం ఎందుకంటే వాక్యంలో ఉంది కదా అవిశ్వాసులతో విద్యుడుగా ఉండకడి వెలుగుతో చీకటికి పొత్తు సో విశ్వాసులుగా ఉన్న యవన బిడ్డలు విశ్వాసులనే కేవలము జీవిత భాగస్వాములుగా ఫస్ట్ క్రైటీరియా అది అక్కడ ఫిల్టర్ చేసి పడేయాలన్నమాట మంచి సంబంధం అండి చాలా మంచి చాలా ఇష్టపడుతున్నారండి చాలా బాగా చూసుకుంటారండి చాలా డబ్బులు ఉన్నాయండి ఇవన్నీ ఎన్ని చెప్పినా రక్షణ పొందారా లేదా బ్యాప్టిజం తీసుకున్నారా లేదా దేవునితో నడుస్తున్నారా లేదా ఒక సంఘానికి క్రమంగా వెళ్తూ వాక్యానుసారంగా జీవిస్తున్నారా లేదా ఇవన్నిటిని వీటిని కూర్చి దిస్ షుడ్ బి ద ఫస్ట్ క్రైటీరియా ఒకవేళ ఇది లేకపోతే ఆ మ్యాచ్ని క్యాన్సిల్ చేసేసుకోవచ్చు అవుట్ రైట్గా మిగతా ఎవరు ఎన్ని చెప్పినా మనకి ఎంత జెన్సీ ఉన్నా ఎంత నీడున్నా నాకు తెలుసు కొంతమంది ఎవన వాళ్ళ తండ్రి గారికి ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్ అటాక్ వచ్చిన కొన్ని కుటుంబాలలో వాళ్ళ డాడీ నాకు ఎప్పుడు నేను చనిపోతా నాకు తెలియదు కాబట్టి నా పిల్లలను త్వరగా సెటిల్ చేయాలని అనుకున్నప్పుడు ఆడపిల్లలు కాంప్రమైజ్ అయిపోయి క్రిస్టియన్సే కదా చాలలే మందిరానికి వెళ్తాను కదా సరిపోతుందిలే మా డాడీ ఎప్పుడు చనిపోతారో నాకు తెలియదు మా డాడీ నా పెళ్ళికి ఉండాలి మా డాడీ టెన్షన్ పడుతున్నారని తల్లిదండ్రుల కొరకు ఏదో ఒకటి ఒప్పేసుకొని లైఫ్ అంతా వాళ్ళు సఫర్ అవుతూ వాళ్ళని చూసి తల్లిదండ్రులు ఏడుస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు సో ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే తొందరపడొద్దు ఇది తొందరపడే నిర్ణయం కానే కానే కాదు సో ప్రార్థనపూర్వకంగా తీసుకోవాల్సిన నిర్ణయము దేవుని చిత్తం కనుగొనడంలో ఫస్ట్ థింగ్ వెదర్ హీ ఇస్ సేవ్డ్ ఆర్ నాట్ ఇంకొకటి ఈ జనరేషన్లో ప్రాముఖ్యంగా నేను ఇవ్వాలనుకుంటున్న వెరీ వెరీ ప్రాక్టికల్ సజెషన్ ప్లీజ్ డూ అ బ్యాక్గ్రౌండ్ చెక్ ఎంత మంచి సంబంధమైనా ఎంత మంచి అబ్బాయి అయినా ఎంత మంచి అమ్మాయి అయినా ఆ వర్క్ ప్లేస్లో కనుక్కోండి ఎలాంటి వారితో తిరుగుతున్నారో తిరుగుతుందో కనుక్కోండి వారి కుటుంబాన్ని గురించి కనుక్కోండి ఇవన్నీ కనుక్కోకుండా మనం త్వరగా హడావిడి పడిపోయి కొంతమంది హడావిడి పెట్టేస్తూ ఉంటారు పెళ్ళి సంబంధం అనగానే వారం రోజుల్లో చేసేయాలండి వారం రోజుల్లో సెట్ చేసేయాలండి తొందర పెట్టేస్తారండి తొందర పెడుతున్నారంటేనే ఏదో తేడా ఉందని గుర్తుపెట్టుకోవాలి దేవుని చిత్తం అయితే ఆగుతారు దేవుని చిత్తం అయితే ఇఫ్ దాట్ ప్రపోజల్ ఇస్ గాడ్స్ విల్ ఫర్ యూ ఇట్ విల్ వెయిట్ ఫర్ యూ నీ కొరకు వెయిట్ చేయకుండా ఉండే ప్రపోజల్ నీ కొరకు కాదు నీ కొరకు దేవుడు పెట్టిన వ్యక్తి ఎప్పుడైనా నీతోనే దేవుడు జతపరుస్తాడు సో అది మిస్ అయిపోవడం అనేది జరగదు కొన్నిసార్లు ఏదైనా సంబంధం వచ్చి పేరెంట్స్ త్వరగా డెసిషన్ చెప్పకపోతే వారికి ఇంకో సంబంధం వస్తే వెళ్ళిపోతారు నా దగ్గర కొంతమంది ఆడపిల్లలు వచ్చి అక్క చాలా బాధేస్తుంది అక్క ఎందుకంటే కొంతకాలం క్రితం ఒక ప్రపోజల్ వచ్చింది మా పేరెంట్స్ త్వరగా డెసిషన్ చెప్పలేదు ఇంకొకళ్ళు ఎవరో చేసేసుకున్నారు ఇప్పటికీ మా మమ్మీ డాడీ అంటారు నువ్వు ఆ రోజు మనం త్వరగా నిర్ణయం తీసుకొని ఉంటే నువ్వు త్వరగా ఏదో ఒకటి చెప్పుంటే అయిపోయేది ఇప్పటికీ అని వన్ థింగ్ ఇస్ ఫర్ ష్యూర్ దేవుడు మీ కొరకు పెట్టింది ఎక్కడికి వెళ్ళదు దేవుడు ఏర్పాటు చేస్తే ఆ వ్యక్తికి పక్కటెముకగా అక్కడికి చేరుస్తాడు ఖచ్చితంగా సో నో రష్ ప్రార్థనాపూర్వకంగా ప్లీజ్ డూ బ్యాక్గ్రౌండ్ చెక్ అబ్బాయిల గురించి అయినా అమ్మాయిల గురించి అయినా ఎందుకంటే నాకు తెలుసు కొంతమంది ప్రపోజల్స్ పెళ్ళైన తర్వాత పెళ్ళైన ఫస్ట్ వీక్లో కొంతమంది ఆడపిల్లలు నేను ఇంకొక అబ్బాయిని ప్రేమించాను నీతో నేను ఉండను అని చెప్పిన వాళ్ళు ఉన్నారు హార్ట్ బ్రేక్ అయిన మగపిల్లలు చాలామంది ఉన్నారు అట్ ద సేమ్ టైం గర్ల్స్ విషయంలో కూడా ఆ అబ్బాయికి రకరకాల దురాల వాట్లు చెడాల కలిగి ఉండి మంచి భక్తి ముసుగులో వచ్చి అమ్మాయిని దైవజనులను కూడా ఇంప్రెస్ చేసేసి చూడండి కొంతమంది ఇంప్రెస్ చేసేస్తారు అలా హడావిడి చేసేసి మందిరంలో మంచి ఇంప్రెషన్ కొట్టేసి మంచి సంబంధం ఆ తర్వాత సెటిల్ అయిన తర్వాత వారి రియల్ కలర్స్ బయటకు వచ్చినప్పుడు అలాంటి పరిస్థితులు ఎన్నో చూస్తూ ఉన్నాం సమాజంలో కాబట్టి ప్లీజ్ డూ బ్యాక్గ్రౌండ్ చెక్ టైం తీసుకోండి ప్రేయర్లో పెట్టండి అన్ని విధాలుగా తెలుసుకోండి అండ్ మూడవది ప్రాముఖ్యంగా వివాహ విషయంలో నిర్ణయం తీసుకునేటప్పుడు ఆత్మీయంగా ఫిజి స్పిరిచువల్ కంపాటిబిలిటీ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అట్ ద సేమ్ టైం మరి వారు కూడా వారి ఆశయాలు ఏంటి వారు దేవునిలో ఎలా సాగాలనుకుంటున్నారు వారికి ఉన్న ఆలోచనలు ఏంటి వాటిని గురించి కూడా తెలుసుకోవడం మంచిది ఎందుకంటే కొన్ని కుటుంబాల్లో వివాహం అయిన తర్వాత వెంది అండర్స్టాండ్ దే ఆర్ నాట్ కంపాటబుల్ చాలా ఈజీగా సమస్యలు వచ్చేస్తూ ఉన్నాయి అందువల్ల మరి ఇట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ టు వెయిట్ టు ప్రే అండ్ దెన్ టు సీక్ ద లాడ్స్ గైడెన్స్ తర్వాత దేవుడిచ్చిన నడిపింపును బట్ దేవుని చిత్తం అయితే సమాధానం ఉంటుంది దేవుని చిత్తమైన సంబంధంలో సమాధానం ఆ సంబంధం వచ్చిన తర్వాత గొడవలు అవుతూ ఉన్నాయి మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉన్నాయి పెళ్ళికి ముందే గొడవలు అయిపోతున్నాయి అంటే పెళ్ళి అయ్యాక అవుతాయి గొడవలు అది తెలుసుకోండి పెళ్ళి అవ్వకముందే ఎంగేజ్మెంట్ అయ్యి అవ్వగానే గొడవలు స్టార్ట్ అయిపోయాయి పెళ్ళి సెట్ అవ్వగానే గొడవలు స్టార్ట్ అయిపోయాయి అంటే ప్లీజ్ నో దట్ ఇట్ ఈస్ అ వెరీ వెరీ బ్యాడ్ సైన్ వెరీ ష్యూర్ సైన్ ఫ్యూచర్ అంతా చూపిస్తూ ఉందని తెలుసుకోండి సో వివాహం కొరకు ప్రార్థన చేయండి చాలా ప్రాముఖ్యం మీకు ఏ ఆత్మీయ లక్షణాలు కావాలో ది గాడ్ విల్ బ్రింగ్ ద రైట్ పర్సన్ ఇన్ ద రైట్ టైం అండ్ వెన్ ద రైట్ పర్సన్ వాక్స్ ఇన్ టు యువర్ లైఫ్ యూ విల్ నో దట్ ఇట్ ఇస్ వర్త్ ద వెయిట్ నేను చాలా వెయిట్ చేశాను ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేశాను నేను ఫైవ్ ఇయర్స్ జాబ్ చేశాను చాలామంది ఎదురుపడ్డారు చాలా సంబంధాలు వచ్చాయి చాలామంది విషయంలో ప్రాబబ్లీ వీళ్ళు అవుతారేమో వాళ్ళు అవుతారేమో అని కొన్నిసార్లు అనిపిస్తుంది మనకు ఎందుకంటే స్పిరిచువల్గా మనం అనుకున్న క్వాలిటీస్ కొంతమందిలో మ్యాచ్ అవ్వచ్చు ఏజ్ మ్యాచ్ అవ్వచ్చు హైట్ మ్యాచ్ అవ్వచ్చు వాళ్ళకు ఉండే ఇంట్రెస్ట్లు మనలో మ్యాచ్ అవ్వచ్చు ఇలాంటివి వచ్చినప్పుడు చాలా క్లోజ్ అనిపిస్తుంది మేబీ దిస్ ఈజ్ ద వన్ అని అనిపించే పరిస్థితులు వస్తాయి బట్ డోంట్ జంప్ టు కంక్లూషన్స్ వెలుచూపుతో వెళ్లకుండా ప్రార్థనాపూర్వకంగా నెమ్మదిగా అడుగులు వేసి దేవుని చిత్తం కొరకు కనిపెట్టి వెళ్తే దేవుడు శ్రేష్టమైన జీవిత భాగస్వామిని అనుగ్రహిస్తారు అప్పుడు వెయిటింగ్ అంతా చాలా బ్లెస్సింగ్ అని అప్పుడు అర్థమవుతుంది